తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అసలు తెలుగు సత్తా ఏంటో దేశానికి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు తెలుగుని మద్రాసి అనేవారు అది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు లేదు మేము మద్రాసులు కాదు తెలుగు అనేది ఒకరు ఉన్నారని ఢిల్లీకి వినిపిస్తాం జరిగింది అదే స్ఫూర్తితో ప్రపంచానికే తెలుగు సత్తా చూపించింది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చాలా మంది అన్నారు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని అనేక విమర్శలు చేశారు ఈ రోజు వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్న ఎక్కడ చూసినా తెలుగులు ఉన్నారంటే ప్రత్యేకంగా ఐటీ రంగంలో ఉన్నారంటే ఆ క్రెడిట్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక విజనరీ ఆ విజనరీ పేరే చంద్రబాబు నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ముప్పై లక్షల మంది తెలుగువారు ఉన్నారు ప్రత్యేకంగా ఫారీస్ట్ లో మూడు లక్షల మంది ఉన్నారు ఈ రోజే సింగపూర్ లో జరుగుతున్న తెలుగు డయాస్పోరా మీటింగ్ లో మన ఒక్కసారి చూస్తే మలేషియా నుంచి ఇండోనేషియా నుంచి ఫిలిపీన్స్ నుంచి ఫారిస్ నుంచి పెద్ద ఎత్తున తెలుగువారు తరలి వచ్చారు అదే మన తెలుగువారి పవర్ అదే మన తెలుగువారి సత్తా